అంటే ఎవరైనా ఒకవేళ క్రొత్తగా చర్చికి వచ్చేవాళ్ళు నిజంగానే వాళ్ళు అంటే ఇతర దేవాలయాలకు వెళ్ళినప్పుడు ధరించిన సాంప్రదాయం అలా ఒకవేళ వస్తే వాళ్ళను చీచి వెళ్ళిపో అని అలా అసహించుకుంటారా?
ఏమీ లేదు అసలు. ఒక్కనాటికి ఒక్కనాటికి అలాంటి కాన్సెప్ట్ లేదు, అలాంటి అవకాశం లేదు. ఇప్పుడు బొట్లు పెట్టుకొని కూడా వస్తారు మా చర్చ్.
అవును. హ్మ్.
ఎప్పుడు అనలేదే బొట్టు తీసేయమ్మా ఎందుకు అట్లా బొట్టు పెట్టుకుని వచ్చాను.
హ్మ్.
నేను ఎప్పుడు ఒక్కనాటికి నలభై ఆరేళ్లుగా నేను అని ఎరగను.
హ్మ్.
పెట్టుకుంటారు, దేవుని వాక్యం వింటారు, అంగీకరిస్తారు, మారు మనసు పొందుతారు, రక్షణ పొందుతారు, బాప్తిసం తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళే కొన్నాళ్ళు అయ్యాక వాళ్ళే తీసేస్తారు. ఇంకా కొంచెం ఎదిగిన తర్వాత ఈ వెండి బంగారు ఆభరణాలు కూడా తీసేస్తారు. ఏమ్మా ఎందుకు తీసేస్తున్నావు అని అడిగితే, ప్రార్థనలు ఉంటున్నప్పుడు నాకెందుకో మనస్సాక్షి ఒప్పుకోలేదు అయ్యగారు, తీసేస్తే బాగుంటుందని కంఫర్టబుల్గా అనిపించింది.
హ్మ్.
నేనేమన్నా చెప్పాను తల్లిని, మీరు ఎప్పుడు అనలేదండి, ఆ ప్రస్తావనే లేదు. కానీ ప్రార్థనలో ఉండగా నా మనస్సాక్షి నాకు చెప్పింది అంటే మంచిదమ్మా, నీ ఇష్టమే, నీకు ఇష్టమైతే పెట్టుకో, లేదా ఇష్టం లేకపోతే తీసేసుకో.
హ్మ్.
అది సంస్థకు క్రైస్తవ ధర్మానికి సంబంధించింది కాదు, నీ ఇష్టం, నీ మనసుకి ఎలా సుఖం ఉంటుందో అలా చేయి. అలాగా సంఘాలు నడిపించాం, పద్నాలుగు వందల సంఘాలు కట్టాం. మా సంఘాల్లో చాలా వరకు ఇతర ధర్మాలలో నుంచి రక్షింపబడ్డ వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
పాత క్రైస్తవులు తక్కువ, పాత క్రైస్తవులు తక్కువ, కొత్తగా వేరే ధర్మాల్లోంచి వచ్చిన వాళ్ళు ఎయిటీ పర్సెంట్ ఉంటారు.
హ్మ్. ఓకే.
అందులో అన్ని కులాలు ఉంటారు, దళితులు కూడా ఉన్నారు, వేరే ఇంకా శూద్ర కులాలు కూడా ఉన్నారు, అగ్ర కులాలు కూడా ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, బ్రాహ్మలు ఉన్నారు, క్షత్రియులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకా కమ్మ, కాపు, రెడ్డి, శెట్టిబలిజ, కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి ఉన్నారు. కొద్దిమంది దళితులు కూడా ఉన్నారు. దళితులు ఉన్న రెండు వర్గాలు ఉన్నారు. కులరహిత సమాజం మాది, Cashless church.
హ్మ్. హ్మ్. ఓకే.